చూడండి, G S T auto tax creation. G S T auto tax creation అంటే ఏంటి అంటే, ఇప్పుడు మీరు పర్చేజ్లో కానీ సేల్స్లో కానీ మీరు ఏం చేశారు, మాన్యువల్గా సిజిఎస్టీ ఎస్జిఎస్టీ అని మీరు ఇస్తున్నారు. అలా కాకుండా ఆటో ట్యాక్స్ క్రియేషన్ చేసుకోవాలి. జస్ట్ మీరు ఐటము రేటు క్వాంటిటీ ఇస్తానే ట్యాక్స్ ఆటోమేటిక్గా పడిపోవాలి. అది విత్ ఇన్ the state అయినా అదర్ స్టేట్ అయినా మీరు పర్చేజ్లో అయినా సెట్ చేసుకోవచ్చు, సేల్స్లో అయినా సెట్ చేసుకోవచ్చు. ఎక్కడ వెళ్ళి సెట్ చేసుకోవాలి సార్ అనేది మనకి ఇంపార్టెంట్. ఏ ప్లేస్లోకి వెళ్ళి ఆ సెట్టింగ్ చేసుకోవాలి, GST auto tax creation ఏ ప్లేస్లోకి వెళ్ళి చేసుకోవాలి. ఇప్పుడు చాలామంది ప్రతిసారి నేను ట్యాక్సెస్ ఇవ్వకుండా ఐటెం క్వాంటిటీ రేట్ ఇస్తానే ట్యాక్స్ పడిపోవాలి అనేది కొందరు ఉంటారు. సో అలాంటప్పుడు ఆ సెట్టింగ్ ఎలా చేసుకోవాలనేది కాన్సెప్ట్. ఆల్టర్లోకి వెళ్ళండి, వోచర్ టైప్లోకి వెళ్ళండి, సేల్స్లోకి వెళ్ళండి, ఇక్కడికి రావాలి ఈ ప్లేస్లోకి. ఎంటర్ ఎంటర్ ఇవ్వండి, ఇక్కడికి రావాలి. ఒకవేళ విత్ ఇన్ the స్టేట్లో మీరు సేల్ చేస్తే సేల్స్ తీసుకోవాలి. ఇలా లోపలికి వెళ్తాం, ఎంటర్ ఎంటర్. ఇక్కడ with in the state state కాబట్టి ఇక్కడ సేల్స్ తీసుకోండి. సెట్ ఆల్టర్ ట్యాక్స్ క్లాస్, ఇది నోలో ఉంది కదా, దీన్ని ఎస్ పెట్టాలి. ఎస్. వాటి లోపల మనం ఏం చేసుకోవాలి, సేల్స్ ట్యాక్సబుల్ తీసుకోవాలి. Local sales taxable, enter enter. వాటి కింద ట్యాక్స్ తీసుకోవాలి, సిజిఎస్టి ఎస్జిఎస్టి, రౌండ్ ఆఫ్ కూడా తీసుకున్నాం, ప్రాబ్లం లేదు. రౌండ్ ఆఫ్లో as total amount rounding, normal rounding one అని తీసుకోవాలి. ఇక్కడ వన్ అని ఎందుకు తీసుకుంటున్నాం, ఫిఫ్టీ పైసా బిలో ఉంటే మైనస్ చేసుకుంటుంది, ఫిఫ్టీ పైసా అబవ్ ఉంటే ప్లస్ చేసుకుంటుంది. సో అందుకోసం ఇది విత్ ఇన్ the స్టేట్లో సేల్ చేస్తే మనం ఎంటర్ ఇవ్వండి. అదేవిధంగా వేరే స్టేట్కి సేల్ చేసామనుకోండి, అప్పుడు సేల్స్ ఐజిఎస్టీ తీసుకోవాలి, సేల్స్ ఐజిఎస్టీ తీసుకోవాలి. ఈ ఆప్షన్ ఎస్ పెట్టి ఇంటిగ్రేటెడ్ ట్యాక్స్ తీసుకోవాలి. ఇంటిగ్రే interstate sales taxable, interstate sales taxable తీసుకోవాలి. I G S T round off as total amount rounding, తర్వాత normal rounding one. Okay, escape escape. So ఇప్పుడు వోచర్స్లోకి వెళ్ళాను. ఇప్పుడు సేల్స్ క్లిక్ చేయండి ఒకసారి జస్ట్.
చూసారా, సేల్స్ సేల్స్ ఐజిఎస్టీ అని టూ వోచర్ టైప్స్ వచ్చాయి క్లాసెస్. మనం విత్ ఇన్ the స్టేట్లో సేల్ చేసామనుకోండి, సేల్స్ తీసుకోవాలి. ఆటోమేటిక్గా చూడండి ఇక్కడ సిజిఎస్టీ ఎస్జిఎస్టీ రౌండ్ ఆఫ్ అని అది తీసుకుంటానే వచ్చేసింది. ఇక్కడ వోచర్ క్లాసు సేల్స్ అని వచ్చింది. ఈ పార్టీ నేమ్ కింద మనకు ప్రీవియస్ సేల్స్ అనే లెడ్జర్ వచ్చేది, ఇప్పుడు అది లేదు. ఓకేనా, ఆ ఆప్షన్ వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఐటెం ఇస్తున్నా, బ్రూ వన్ అని ఇచ్చా, రేట్ వచ్చేసి థౌజండ్ ఇస్తున్నా రేటు. చూడండి ట్యాక్స్ ఆటోమేటిక్గా అదే తీసుకుంది. ఇక్కడ thousand point forty five paisa ఇచ్చిన, ఆటోమేటిక్గా అది కూడా చూడండి అదే మనం రౌండ్ ఆఫ్ తీసేసుకుంటుంది. జస్ట్ మీరు ఐటెం ఇచ్చి క్వాంటిటీ ఇస్తే చాలు, ఆటోమేటిక్గా అదే తీసేసుకుంటుంది. సరే, ఆటోమేటిక్గా ట్యాక్స్ అదే పడిపోతుంది. ఐటము క్వాంటిటీ ఇస్తే చాలు మీరు, ఐటము క్వాంటిటీ చూడండి ట్యాక్స్ ఆటోమేటిక్గా ఈ ప్లేస్లో జనరేట్ అయిపోతుంది. మనం మళ్ళీ సపరేట్గా సిజిఎస్టీ ఎస్జిఎస్టీ ఇవ్వాల్సిన అవసరం లేదు. స్టేట్ ఒకవేళ అదర్ స్టేట్లో సేల్ చేస్తే అదర్ స్టేట్కి అప్పుడు సేల్స్ ఐజిఎస్టీ తీసుకోవాలి. అది తీసుకుంటే కింద ఏముంది, ఐజిఎస్టీ రౌండ్ ఆఫ్ రెండు వచ్చేసినాయి. Okay, okay for example other state అనుకోండి, ఆల్ట్ సి, ఇక్కడ Priya merchants sundry debtors Telangana thirty six, ఇక్కడ వచ్చేసి five hundred point eighty nine paisa. చూడండి ఐజిఎస్టీ రౌండ్ ఆఫ్ ఆటోమేటిక్గా ట్యాక్స్ తీసుకుంటాం చూడండి, అదే చూడండి ఇట్లా తీసేసుకుంటుంది డిఫాల్ట్గా, మనం జస్ట్ రేట్ ఇస్తే చాలు అండి. ఇది GST auto tax creation అంటాం. దీన్ని మనం GST auto tax creation అని చెప్పుకుంటాం. ఓకే, సేవ్ చేయండి. మళ్ళీ వద్దు మనకి యాజ్ it ఈస్గా ముందులాగానే రావాలి అంటే ఏం చేయాలి, ఆల్టర్లోకి వెళ్తారు, వోచర్ టైప్లోకి వెళ్తారు, సేల్స్లోకి వెళ్తారు, ఎంట్రీ చేయండి, space enter space enter save. ముందులాగే ఉంటుంది. ఇప్పుడు చూడండి just sales sales Balaji C G S T S D ఏం చూపించలేదు చూడండి. ఇక్కడ సిజిఎస్టీ ఎస్జిఎస్టీ రౌండ్ ఆఫ్ ఏం లేదు. ఇప్పుడు ఇక్కడ సేల్స్ లెజర్ వచ్చింది ఆటోమేటిక్గా కింద, ముందు లేదు. ఆటోమేటిక్ పెట్టామంటే రాదు.
ఈ విధంగా. ఓకే, క్లియర్, అర్థమైందా ఇది GST auto tax creation ఎలా చేయాలో? Any doubts?
Sir.
Okay sir, clear sir.
అర్థమైంది కదా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఎవరికైనా?
అర్థమైంది.
యా, ఇప్పుడు